ఈ వారంలో షేర్ మార్కెట్ ఎలా పనిచేయబోతుంది, ఎలా ఉండబోతుంది, ఇండెక్స్, సెన్సెక్స్ అనేటువంటిది అంశాల మీద మాట్లాడబోతున్నాం. ముఖ్యంగా మనం మనం ఈ పెట్టినటువంటి అంశం ఏంటంటే, ఈ వారం పన్నెండు ఎనిమిది ఇరవై నాలుగు నుంచి పదహారు ఎనిమిది ఇరవై నాలుగు వరకు షేర్ మార్కెట్ ఇండెక్సు, అదేవిధంగా సెన్సెక్స్ ఇండెక్స్, ఇండివిజువల్ షేర్లు ఏ విధంగా ఉండబోతుంది అనే దాని మీద మనం ఈరోజు వీడియో చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు బోర్డు సమావేశం గమనిస్తే Natco pharma, N M D C, Kaveri seeds, Pennar industries, Olectra green tech, Vikasa industries, power mech product, Vodafone India, Voltas, అదేవిధంగా ఐఆర్ఎఫ్సి, నాల్కో, హిందుస్థాన్ కాపర్ ఇవన్నీ కూడా ముఖ్యంగా రిజల్ట్స్ ఉన్నాయి. ముఖ్యంగా మనం గమనిస్తే ఎనభై ఒక్క వేల స్థాయిలో సెన్సెక్స్ నిరోధం ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పి వివిధ పా వార్తా కథనాలు, అదేవిధంగా హిండెన్బర్గ్ ఆరోపణలు అర్థరహితం అంటూ సెబీ మేడం గారు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఇది ఏం జరిగింది అనే దాని మీద కూడా ఆమె క్లారిటీ ఇస్తూ ఉన్నారు. ఇది జరిగింది అదానీ గ్రూప్ కంపెనీలలో విదేశీ సంస్థలకు అధిక వాటాలు ఉన్నాయనే ఆరోపణల మేరకు రెండు వేల ఇరవై అక్టోబర్లో సెబీ దర్యాప్తు ప్రారంభించింది. ఆయా విదేశీ సంస్థలు అసలైనవా లేదా నకిలీవా అనేటువంటి అంశమే ఏవి పనిచేస్తున్నాయి అనేది తేల్చడమే ఈ విచారణ సారాంశం. అదానీ గ్రూప్లోని ఐదు నమోదిత కంపెనీల్లో పదమూడు విదేశీ సంస్థలకు పద్నాలుగు పాయింట్ ఇరవై పర్సెంట్ వాటాదా వాటాలు ఉన్నాయని, అదేవిధంగా వీటిపై విచారణ జరుపుతున్నామని సుప్రీంకోర్టు నియమించిన సంఘానికి సెబీ గత ఏడాది వివరించింది. ఆ విచారణలో ఏమీ తేలిందో సెబీ మళ్ళీ చెప్ వెల్లడించలేదని హిండెన్బర్గ్ దీనినే తన ఆరోపణలకు ఆయుధంగా వాడుకుంది. ముఖ్యంగా ఖండించిన చైర్పర్సన్ మాధవీపురి గారు చెప్తున్నారు, ఆమెతో ఎటువంటి వాణిజ్య సంబంధాలు లేవని అదాని గ్రూప్ చెప్తా ఉంది. అదేవిధంగా ఆమె జీవితం తెరిచిన పుస్తకం అంటూ చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఏ విధంగా ప్రభావం ఉండబోతుంది అంటే మనకు దాదాపుగా ఇరవై ఐదు వేలకు నిఫ్టీ వెళ్ళి మళ్ళీ డౌన్ రావడం జరిగింది. ముఖ్యంగా మనకు ఇరవై నాలుగు వేల ఐదు వందల నిరోధం, అదేవిధంగా ఈ యొక్క ఇంకా పెరిగే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అంతర్జాతీయ పరిస్థితులు ప్రభావాల వల్ల కొంత ఒడిదుడుకులు ఉన్నప్పటికీ మళ్ళీ పెరిగే అవకాశాలే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా stock market L I C one point three లక్షల కోట్ల పెట్టుబడులు పెడతా ఉంది కాబట్టి షేర్ మార్కెట్ పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ వారంలో మనం గమనిస్తే ఫిఫ్టీన్త్ ఆగస్టు ఉంది, ఆ రోజు హాలిడే. ముఖ్యంగా అంతర్జాతీయ సంకేతాలు సానుకూలంగా ఉన్నాయి. అదేవిధంగా దేశీయ స్టాక్ విలువలు అధిక స్థాయిలకు చేరిన నేపథ్యంలో విదేశీ మదుపరులు లాభాల స్వీకరణ మొగ్గు చూపవచ్చని విశ్లేషకులు అంటూ ఉన్నారు. అదేవిధంగా అదానీ గ్రూప్ కంపెనీల షేర్లు విలువలు కృత్రిమంగా పెంచేందుకు దోహదపడిన అంతర్జాతీయ పనులలో సెబీ చైర్పర్సన్ దంపతులకు వాటాలున్నాయంటూ అమెరికా షార్ట్ సెల్లర్ హిండెన్బర్గ్ చేసిన ఆరోపణల ప్రభావం సోమవారం ట్రేడింగ్లో కనిపిస్తుందని పేర్కొన్నారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా గురువారం మార్కెట్లు పనిచేయవు. కార్పొరేట్ సంస్థల ఫలితాలు వెల్లడి ఈ వారంతో ముగియనుంది. నిఫ్టీ యాభైకి ఇరవై నాలుగు వేల రెండు వందలు, ఇరవై నాలుగు వేల వంద వద్ద సమీక్ష మద్దతు, ఇరవై నాలుగు వేల ఐదు వందల వద్ద నిరోధం కనిపిస్తున్నాయని చెప్తా ఉన్నారు. ఇండివిజువల్ షేర్లను కానీ మనం గమనిస్తే ముఖ్యంగా మనకు ఏ షేర్లు ఏ విధంగా ప్రభావం చూపుతుంది అనే దాన్ని గమనిస్తే చమురు, అదేవిధంగా యంత్ర పరికరాలు అవి ప్రభావం చూపించే అవకాశాలు ఉన్నాయి. లోహ గనుల కంపెనీ షేర్లు అంతర్జాతీయ మార్కెట్లో మన నుంచి సంకేతాలు అందిపుచ్చుకోవచ్చు. రేట్ల కోత దిశగా అడుగులు అడుగులు ఉంటే ఇవి రాణించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా సిమెంట్ కంపెనీల షేర్లు నష్టం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే వర్షాకాలం కాబట్టి సిమెంటు రేట్లు, సిమెంటుకు సంబంధించినటువంటిది సేల్ తక్కువగా ఉండే అవకాశాలు ఉంది. ప్రాజెక్టులు నత్తనడక నడుస్తాయి కాబట్టి మనకు సిమెంటు కొంత ఒడిదుడుకులు ఉండే అవకాశాలు ఉన్నాయి. శ్రీ సిమెంట్ ఫలితాలను మదుపరులు సున్నితంగా పరిశీలించాలి. ఆ పరిశీలించినప్పుడే మనకు, ఎందుకంటే శ్రీ సిమెంట్ అనేటువంటిది ఒక నెంబర్ వన్ సిమెంటు. ఇక వాహనాల గురించి గమనిస్తే నెలవారీ టోకు విక్రయాల్లో బలహీనతల కారణంగా నిఫ్టీ వాహన సూచి స్థిరీకరణకు గురి కావచ్చు. హీరో మోటోకార్ప్ ఫలితాలు మదుపరులు గమనించాలి. టెలికాం షేర్ల శ్రేణిలో కదలాడే అవకాశం ఉంది. వొడాఫోన్ ఐడియా సోమవారం ఫలితాలను ప్రకటించనుంది. ఔషధ షేర్ల లాభాలను పంచవచ్చు. సెక్ సైక్లికల్ షేర్లతో పోలిస్తే ఇవి సహిత విలువతో ఉన్న ఉండడం మనం కలిసొచ్చు. ఎఫ్ఎంజీ షేర్లు ఊగిసలాట కొనసాగే అవకాశాలు ఉన్నాయి. అంతర్జాతీయ మార్కెట్ నుంచి ఈ షేర్లు సంకేతాలను అందిపుచ్చుకోవచ్చు. అంతర్జాతీయ పరిణామాలకు అనుగుణంగా IT షేర్లు కదులాడుతాయని విశ్లేషకులు చెప్తా ఉన్నారు. మన మార్కెట్ల మీద ప్రభావం ఏంటంటే సెబీ దంపతులకు ఏదైతే అదానీ షేర్స్ కేటాయించడం లేదా రకరకాలుగా చేసిన హిండెన్బర్గ్ ఆరోపణలకు దీని ప్రభావం ఏ విధంగా ఉన్నదంటే మనకు తెలుస్తుంది. కాబట్టి ఇవన్నీ భారతదేశంలో స్కాములు జరగడం అనేది ఒక పద్ధతిలో జరుగుతుంటాయి. గత ఇరవై ముప్పై సంవత్సరం చూసాం.
రకరకాలైనటువంటి స్కాములు, కమిషన్లు, ఇవన్నీ పెద్ద పెద్ద పదవిలో ఉన్నటువంటి వాళ్ళ కమిషన్ తీసుకోవడం, ఇది ఈ అదానికి సపోర్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి దాన్ని దాన్ని జాగ్రత్తగా గమనిస్తూ షేర్ మార్కెట్ మళ్ళీ ముందుకు పుంజుకునే అవకాశాలు ఉన్నాయి. నమస్తే, thank you very much.